ఉంటే అక్కడ వరదలు వస్తున్నాయి. ప్రధానంగా ఈ వరదలకు కారణం పాలకపక్షం, ప్రభుత్వంలో ఉన్న పెద్దల యొక్క కక్కుర్తి కారణము. ప్రజల్ని కాపాడడానికి నిజాం కాలం నుంచి నిర్మించిన చెరువులను భూ బకాసురులు, బీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకోవడంతో ఎక్కడికక్కడ నీళ్లున్న దగ్గర కాలనీలు వెలవడం, అక్కడ నిర్మాణాలు జరగడం, దాంతో నీళ్ళు అక్కడ నిలువ లేకుండా అన్ని బస్తీల మీదకి, కాలనీల మీదకి వరదలు రావడం జరుగుతుంది. దాదాపుగా 65 సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చిన నిజాం కాలం నాటి చెరువులను అన్నింటిని కూడా 90% బీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకున్నారు. ఇది పట్టణాలకే కాదు, పల్లెటూరులో కూడా ఇవాళ చెరువులను వదలడం లేదు టీఆర్ఎస్ నాయకులు. ఒక పక్కన ఇసుక దోపిడీ వల్ల వాగులలో ప్రవహించాల్సిన నీళ్లు గ్రామాలకు వస్తున్నాయి. ఇసుక లారీలు వాగులకు పోయి వస్తుంటే ఆ ఇసుక మొత్తం తొలగించడం వల్ల నీళ్లు దిశ మారి ఎక్కడి నుంచి అయితే లారీల రాకపోకలు ఉన్నాయో అక్కడి నుండి గ్రామాలలో నీళ్లు నిండినాయి. నగరంలో చెరువులను ఆక్రమించుకోవడం వల్ల ఒకవేళ అధిక వర్షం వస్తే చెరువులు నిండిన తర్వాత అలుగు వెళ్లాల్సింది ఆక్రమించుకోవడం వల్ల పడ్డ వర్షం పడ్డట్టే కాలనీలల్లో ఇండ్లలోకి వచ్చి పేదల జీవితాలతోని చెలగాటమాడే పరిస్థితి వచ్చింది. ఇంత దోపిడీకి పాల్పడి ప్రభుత్వం ముందస్తు కార్యాచరణతోటి హైదరాబాదు నగరాన్ని విశ్వనగరంగా చేస్తామని ప్రగల్భాలు పలికి ఇవాంక ట్రంప్ను తీసుకొచ్చిన ఆయన హైటెక్ సిటీలో తిప్పి ఆయన గారికి వచ్చిన 4 ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడి నగరం అద్భుతంగా ఉందని చెప్పి ఆర్భాట ప్రచారాలు కేటీఆర్ గారు చేస్తున్నారు తప్ప నగరం పరిస్థితి మేడిపండులాగా ఉన్నది. మేడిపండు చూస్తే పైనుంచి మేలిమగా కనిపిస్తుంది, పొట్ట ఇప్పి చూస్తే ఎట్లయితే పురుగులు ఉంటాయో నగరంలో వరదలు అట్లా ఈరోజు ప్రజల్ని పట్టి పీడిస్తున్నాయి. ప్రభుత్వం ఏమాత్రం కూడా ముందస్తు కార్యాచరణ తీసుకోలే. ముందుగా హెచ్చరికలు వాతావరణ శాఖ చేసినా ముందు జాగ్రత్త చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టలే. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఇట్లాంటి విపత్కర పరిస్థితులలో ప్రధానంగా రెవెన్యూ శాఖ ఐఏఎస్లను కానీ, మున్సిపల్ శాఖ కానీ, పంచాయతీరాజ్ కానీ, R&B కానీ, విద్యుత్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీలను, ఈఎన్సీలను, ఎస్సీలను ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి గారు ముందస్తుగా సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి ఎక్కడైతే వరద ప్రమాదం పొంచి ఉన్నదో ఆ ప్రాంతాలకు మంత్రులను బాధ్యులుగా పంపించి అక్కడ సిబ్బందిని అందుబాటులో పెట్టి అప్పుడప్పుడు సహాయక చర్యలు చేపట్టడానికి అధికారుల దగ్గర అడ్వాన్స్గా మంజూరు చేసిన నిధులను పెట్టి ప్రజలను ఆదుకోవాలి. ప్రగతి భవన్లో ఆ సమీక్షలు జరగడం లేదు. ముఖ్యమంత్రి గారి క్షణం తీరిక లేకుండా ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, మహారాష్ట్రలో పార్టీ ఫిరాయింపులకు కండువలు మార్చడానికి ప్రగతి భవన్ను చిల్లర మల్లర రాజకీయాలకు వేదికగా ప్రగతి భవన్ మారింది. ఇది క్షమించరాని నేరము. అదేవిధంగా క్షేత్రస్థాయిలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిన మున్సిపల్ శాఖ మంత్రి జన్మదినాల పేరు మీద ఫామ్ హౌజులలో విచ్చలవిడిగా విలాసవంతమైన జీవితం గడపడానికి సమయాన్ని కేటాయించిండు. వాళ్ళ శ్రేణులందరూ కూడా ప్రభుభక్తి ప్రదర్శించడానికి, ఈ భక్తి ఏందో నాకు అర్థం కాలేదు కానీ కుక్కల కంటే ఎక్కువ విశ్వాసం ప్రకటించాలని పేపర్లలో ఫుల్ పేజీ ప్రకటనలు ఇచ్చి ఆర్భాటాలు చేస్తారు. ఇవాళ అన్ని కోట్ల రూపాయలు కొట్టుకపోయి సర్వం కోల్పోయిన పేదలకు సహాయక చర్యలల్లా వాళ్లకు కనీసం బట్టలో, భోజనమో, నిలవడానికి నీడనో, తాత్కాలికమైన వసతులు ఏర్పాటు చేయడానికి ఆ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన ఈ దోపిడీ సొమ్ము టీవీలలో, పేపర్లలో, తాటికాయంత అక్షరాలలో ఆయన గారి జన్మదిన కార్యక్రమాలు జరుపుతున్నారు. దోపిడీ సొమ్ము దొరల పాలైంది. ఈ పరిస్థితుల్లో ఇవాళ నగరంలో తిరిగిన ప్రజలను కలిసిన ప్రజా సమస్యలు తెలుసుకున్న ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్న ఇక్కడ ప్రజలు నమ్మి ప్రతిపక్షంలో ఉండి సమస్యల మీద కొట్లాడతాడని సుధీర్ రెడ్డి అనే ఆయనని ఎమ్మెల్యే గెలిపించారు. ప్రతిపక్షంలో ఉంటే నేను అభివృద్ధి చేయలేను, అందుకే అభివృద్ధి కోసం పార్టీ మారుతున్నా అన్నాడు. ఆనాడు ఇక్కడ ప్రజలు అనుకున్నారు ఎల్బీ నగర్ నియోజకవర్గ అభివృద్ధి కోసమని. కాదు, ఆయన రియల్ ఎస్టేట్ అభివృద్ధి కోసం పార్టీ మారిండు. మూసీకి చైర్మన్ అయ్యిండు. మూసీ చైర్మన్ అయ్యి మూట కట్టుకున్నాడు ముల్లెలు తప్ప ఈ నియోజకవర్గ సమస్యలకు పరిష్కారానికి ముందుకు రాలేదు. ఈ కాలనీలో ఇప్పటికీ నేను మూడవసారి పర్యటన, నేను వచ్చినప్పుడల్లా కొంత పని జరుగుతుంది, మళ్ళీ ఎక్కడికక్కడ మూలకు పడేస్తుంది. ఇవాళ ఈ ప్రాంతంలో ఇంత అధ్వానమైన పరిస్థితులు ఉండడానికి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రధానమైన కారణము. ఎందుకంటే ఇక్కడ ప్రజల తరఫున ప్రభుత్వాన్ని నిలదీసి మున్సిపల్ శాఖ మంత్రిని చొక్కబట్టి ఈడ్చుకొచ్చి ఇక్కడ నిధులు మంజూరు చేసి అభివృద్ధి చేయాల్సి ఉండే. కానీ అమ్ముడు పోయి మూసీ చైర్మన్ అయ్యి ఇక్కడి ప్రజల్ని మూసీలో నిండా ముంచిండు. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడెక్కడైతే వరదల వల్ల రోడ్లు కొట్టుకుపోయినాయో, నాలాలలో ప్రజలు మునిగిపోయినరో ప్రత్యేక అధికారిక బృందాలను పంపించి నష్టం ఏం జరిగిందో తక్షణమే ఇక్కడ రోడ్ల డ్యామేజ్ని ఎట్లా రిపేర్ చేయాలనో అంచనాలు వేసుకొని ఆ పనులు ప్రారంభించాలి. నీట మునిగిపోయిన కుటుంబాలకు మున్సిపల్ ఎన్నికల ముందల మునిగినోళ్లకు 10,000 ఇస్తున్నామని 650 కోట్లు పంచిపెట్టి సగం దిగమింగినరు. ఇవాళ ఎందుకు నీట మునిగిన వాళ్ళకు ప్రభుత్వం సహాయక చర్యల కింద డబ్బులు ఇస్తలేదు? అందుకే నిన్న Congress party GHMC commissioner office ముట్టడి చేసింది. తక్షణమే వరదలో నష్టపోయిన వాళ్లకు తాత్కాలిక ఆర్థిక సహాయం కింద 15,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి Congress Party డిమాండ్ చేసింది. అదేవిధంగా ఇండ్లకు నీళ్లు వచ్చి కొందరి మంచాలు తడిసినాయి, కొందరు టీవీలు ఖరాబ్ అయినాయి, కొందరు ఫ్రిడ్జ్లు ఖరాబ్ అయినాయి. కూలి వాళ్ళు తినడానికి తెచ్చుకున్న బియ్యం, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, మంచి నూనె నుంచి పూర్తిగా సర్వం కోల్పోయినరు. తక్షణమే లోతట్టు ప్రాంతాలలో ఉన్న పేదల ఇండ్లను పరిశీలించి అంచనా వేసి ఆ కుటుంబాలకు తక్షణమే ఆర్థిక సహాయం రాష్ట్ర ప్రభుత్వం అందించాలి. అదేవిధంగా రాష్ట్రంలో 10 లక్షల ఎకరాల పంట పొలాలు కొట్టుకుపోయినాయి. వరంగల్, మహబూబాబాద్, అదేవిధంగా భూపాలపల్లి ఈ ప్రాంతాలలో అత్యధికంగా దాదాపుగా 30 మంది ప్రాణాలు కోల్పోయినరని 10 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని వచ్చింది. ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం వెంటనే అందించాలి. నువ్వు 25 లక్షలు ఇచ్చినా చనిపోయిన సభ్యుల్ని తెచ్చిలేవు, కానీ కనీసం పెద్ద దిక్కును కోల్పోయిన కుటుంబాలకు ఆర్థిక సహాయం రాష్ట్ర ప్రభుత్వం అందించాలి. అదేవిధంగా పంట నష్టపోయిన రైతుకు ప్రతి ఎకరాకు 30,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలి. అదేవిధంగా అదనంగా పొలాలలో ఇసుక మేటలు పేర్కొన్న ప్రతి ఎకరాకి అదనంగా ఇసుక మేటలు తొలగించడానికి 20,000 రూపాయలను ఇవాళ ఆ పంట సంబంధించిన వాళ్ళకి ఇవ్వాలి. ముఖ్యంగా నగరంలో ఉపాధి దొరుకుతలేదు, 10 రోజుల నుంచి పని లేకపోవడం వల్ల జిల్లాల నుంచి వలస కూలీలకు ఉండడానికి ఇల్లు లేదు, చేయడానికి పని లేదు. అందుకే అడ్డ మీద కూలీలను గుర్తించి వాళ్ళని ఆదుకోవడానికి ఆర్థిక సహాయం అందించాల్సిన బాధ్యత కూడా, ఈ మానవత్వాన్ని ప్రదర్శించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అందుకే ఇవాళ వాళ్ళకు ఉచితంగా బియ్యం, ఉప్పు, పప్పు, బెల్లం ఇవ్వాలి. ఫంక్షన్ హాల్స్ కొన్ని తీసుకొని అక్కడ వాళ్ళను ఉండడానికి వసతులు రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలి. వాళ్ళు మళ్ళీ మామూలు పరిస్థితులు నెలకొని వాళ్ళు నివసించే ప్రాంతాలల్లో వాళ్ళు బ్రతకడానికి ప్రభుత్వం అన్ని రకాల సహాయక చర్యలు ఏర్పాటు చేయాలి. ఏ విధంగా అయితే నిన్న మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేసినామో, ఇప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు పరామర్శించడానికి కానీ సానుభూతి తెలపడానికి కానీ ఎవరు రాలే. అందుకే Congress Party శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే చనిపోయిన కుటుంబాలకు పిండ ప్రదానం చేస్తామో, మన కుటుంబ సభ్యులు చచ్చిపోయినా ఎవరైనా చనిపోయినప్పుడు ఏ విధైతే పిండ ప్రదానం చేస్తామో వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూరాలని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చచ్చిపోయింది. ఈ రాష్ట్రం వరదల్లో ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఇద్దరు కొట్టుకుపోయినారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలుస్తలేరు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, మున్సిపల్ శాఖ మంత్రికి కూడా ఆ 30 మందితో కలిపి ఈ ముగ్గురికి కూడా పిండ ప్రదానం చేయాల్సిందిగా సోమవారం రోజు రాష్ట్రం నలుమూలల Congress Party కార్యకర్తలకే కాదు తెలంగాణ సమాజానికి నేను పిలిపిస్తున్నాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, ముఖ్యంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద నరేంద్ర మోడీ గారితో మాట్లాడి 1000 కోట్లు తక్షణమే ఈ రాష్ట్ర విపత్కర పరిస్థితులను నేషనల్ డిజాస్టర్ కింద ప్రకటించి తాత్కాలిక సహాయం కింద 1000 కోట్లను తక్షణమే విడుదల చేయించండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పరిశీలక బృందాలను రప్పించి క్షేత్రస్థాయిలో జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఇప్పటికి అందుతున్న సమాచారం మేరకు 3000 కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది అని చెప్పి ఒక అంచనా చెప్తున్నారు. అందుకే Congress Party ఒక ప్రత్యేక బృందాన్ని నియమించింది అంచనా వేయడానికి. అందుకే కిషన్ రెడ్డి గారు, మీరు బాధ్యత నుంచి తప్పించుకోలేరు. మీరు కేంద్రంలో నరేంద్ర మోడీ మంత్రివర్గంలో మంత్రి, మీరు తెలంగాణ పార్టీకి అధ్యక్షుడు, మీరు వరదలు వచ్చిన సికింద్రాబాద్కు ఎంపీ. ఏ రకంగా కూడా మీ కుమ్ముక్కు రాజకీయాలు ఇక్కడ చెల్లవు. బీఆర్ఎస్ బీజేపీ కుమ్ముక్కు రాజకీయాలతోటి బీజేపీ నోరు మెదపకుండా కూర్చున్నది. ఇవాళ బీజేపీ ఎందుకు కేసీఆర్ను నిలదీసే కార్యక్రమాలలో పాల్గొంటలేదు? ఎందుకు తక్షణమే అవసరమైతే అఖిలపక్ష బృందాన్ని కిషన్ రెడ్డి గారు ఎందుకు లీడ్ చేస్తలేరు ప్రధానమంత్రి దగ్గరికి? ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను తీసుకెళ్లి ప్రధానమంత్రిని కలవాలి కిషన్ రెడ్డి గారి నైతిక బాధ్యత అది. రాష్ట్రానికి ఇంత ఉపద్రవం వచ్చి లక్షలాది ఎకరాల పంటలు కొట్టుకుపోయి 30-40 మంది చచ్చిపోయి వేలాది మంది నిరాశ్రయులైతే కిషన్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్టు, తనకి ఏమాత్రం పట్టనట్టు, తనది రాష్ట్రమే కాదన్నట్టు కిషన్ రెడ్డి గారు వ్యవహరించడం కూడా మంచిది కాదు, ఇది దుర్మార్గము. అందుకే బీజేపీని కూడా నేను నిలదీస్తున్నా, మీరు తక్షణమే కేంద్ర ప్రభుత్వం నుంచి 1000 కోట్ల నిధులను విడుదల చేయించాలి. అందుకే సోమవారం రోజు ఇక్కడ గవర్నర్ గారిని కలిసి ఈ ప్రాథమిక నష్టాన్ని మొత్తం నివేదిక రూపంలో ఇస్తాము.
ఆ తర్వాత నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హోంశాఖ మంత్రి అపాయింట్మెంట్ అడిగినాం. పార్లమెంటులో వారిని కలిసి రాష్ట్రానికి జరిగిన వరద ముప్పు ప్రమాదాన్ని వివరించి తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర బృందాలను పంపించి 1000 కోట్ల రూపాయల సహాయాన్ని విడుదల చేయాల్సిందిగా డిమాండ్ చేయడానికి Congress Party కార్యాచరణ తీసుకున్నది. అందుకే ఈరోజు Congress Party శ్రేణులకు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చచ్చిపోయింది, ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి వరదలో కొట్టుకపోయారు. కాబట్టి ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత Congress శ్రేణుల మీద ఉన్నది. రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాల్సిన బాధ్యత మానవత్వం ఉన్న ప్రతి మనిషి మీద ఉన్నది. అందుకే ఎవరైనా ఉదార మనస్తత్వంతో బయటకు వచ్చి వరద ముప్పు వల్ల నష్టపోయిన వాళ్లకు సహాయాన్ని అందించండి. మరీ ముఖ్యంగా రాష్ట్రం నలుమూలల Congress శ్రేణులకు నేను పిలిపిస్తున్నా, మీరందరూ సహాయక చర్యలలో పాల్గొనండి, ప్రజలకు అండగా నిలబడండి. ప్రజలను ఆదుకునే బాధ్యత మనది. మనం ఎప్పుడు పాలకపక్షం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ప్రజల పక్షాన నిలబడే పార్టీ Congress Party. అందుకే ప్రజలకు అండగా నిలబడాల్సిందిగా ఒక పక్కన ప్రజలకు సహాయక చర్యలు అందించండి, ప్రజలకు మానసిక ధైర్యాన్ని ఇవ్వండి. ఇంకొక పక్కన ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి Congress Party ఇచ్చిన పిలుపుని అందుకొని అందరూ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ప్రజల సహాయక చర్యలలో పాల్గొనాల్సిందిగా Congress Party అధ్యక్షుడిగా నేను వారందరికీ ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది.
వరద బాధితులను ఇంతవరకు ముఖ్యమంత్రి కేసీఆర్ పరామర్శించలేదు, వెళ్ళలేదు. ఎట్లా చూస్తారు?
నేను అనేది వరద బాధితులను ముఖ్యమంత్రి పరామర్శించలే, మున్సిపల్ శాఖ మంత్రి కూడా పరామర్శించలే. మున్సిపల్ శాఖ మంత్రి సచివాలయం దగ్గర వచ్చి ట్యాంక్ బండ్ మీద ఆ నెక్లెస్ రోడ్డులో సాయంత్రం పూట విహారయాత్రకు వచ్చినట్టు కాసేపు వచ్చి ఫోటోలు దిగి ఇంటికి పోయిండు, మళ్ళీ ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయిండు. ఆయన మళ్ళీ యథాలాపంగా ఆయన విలాసాలలో ఈయన మునిగిపోయిండు, పార్టీ ఫిరాయింపులల్లో ముఖ్యమంత్రి మునిగిపోయిండు. అందుకే వాళ్లకు మానవత్వం లేదు కాబట్టి మానవత్వం లేని మనుషుల కనువిప్పు కోసమే పిండ ప్రదానం చేయడానికి ఈరోజు Congress Party నిర్ణయించుకున్నది. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చచ్చిపోయింది, ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి నీ వరదలకు కొట్టుకపోయారు.
సార్, ఎల్బీ నగర్లో మీరు వచ్చినప్పుడే అభివృద్ధి జరుగుతుందంటారా?
డెఫినెట్గా నేను వచ్చినప్పుడు సమస్యలలో కదలిక వస్తుంది. మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో అవి ఎక్కడికక్కడనే ఉంది. ఆయన పార్టీ మారినప్పుడు ఇక్కడ అభివృద్ధి కోసం పార్టీ మారుతున్నా అన్నాడు. ఏమైనా ఆయన సాధించిండా? ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరిగింది, ఆయనకు మూసీ నది చైర్మన్ పదవి వచ్చింది. కాబట్టి స్వార్థం కోసం పార్టీ మారిన వ్యక్తి ప్రజల అభివృద్ధి కోసం మారిన అని చెప్పడం మానేయాలి. తక్షణమే మొత్తం ఇక్కడ ఉన్న సమస్యల మీద పర్యటించి ప్రభుత్వాన్ని నిలదీసైనా నిధులు తీసుకొచ్చి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి.